ఇప్పటి వరకు మనం ఆటపాటలు, మార్కెట్ తిరగడం, ఇంట్లో వంట చేయడం, కథలు వినడం ద్వారా నేర్చుకోవడంలో ఎలా సహాయపడవచ్చో తెలుసుకున్నాం. ఈ వీడియోలో మన చుట్టుపక్కల విషయాలు ద్వారా పిల్లలతో కలిసి వారి నేర్చుకునే ప్రక్రియను కొనసాగించడం గురించి మాట్లాడుకుందాం.
చూడు చూడు, ఆ పక్షిని చూడు. అది ఎప్పుడూ అదే చెట్టు మీదకెళ్ళి కూర్చుంటుంది. కానీ నాన్న, ఈ పక్షి రోజు ఇదే చెట్టు మీదకెళ్ళి ఎందుకు కూర్చుంటుంది? వేరే దాని మీద ఎందుకు కూర్చోదు?
అమ్మా షీలా, ఈ వేప చెట్టు మీద ఆ పక్షి గూడు ఉంది. అందుకే అది రోజు ఇదే చెట్టు మీద కూర్చుంటుంది. ఇలారా, అదిగో అక్కడ చూడు.
అలాగా? కానీ నాన్న, నీకెలా తెలిసింది ఇది వేప చెట్టని?
చూడమ్మా, ప్రతి వ్యక్తికి తనదంటూ ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉన్నట్లే రకరకాల చెట్లు, మొక్కలు మొదలైన వాటికి కూడా తమదైన ప్రత్యేకమైన రంగు, ఆకారం ఇంకా ప్రత్యేకతలు ఉంటాయి. ఈ విధంగా చెట్ల ఆకులు, పూలు, వాటి ఆకారాలు, వాటి పండ్లు, రుచి, సువాసన మొదలైన వాటిని చూసి ఇంకా అనుభవం పొందడం ద్వారా మనకిది తెలుస్తుంది. అమ్మా షీలా, మరైతే నీకేమైనా అర్థమైందా?
అయింది నాన్న. ప్రతి చెట్టుకి దానిదైన ఆకారం, ఆకులు, పండ్లు, రుచి, సువాసన మొదలైన వాటి ద్వారా గుర్తించవచ్చు. మన ఇంటి వెనక ఉన్న తోటలో చెట్టుంది కదా, దానిమీద కనుక ఈ పక్షి గూడు ఉంటే ఆ పక్షి అక్కడికి వెళ్ళి కూడా కూర్చుంటుందా?
హా, ఖచ్చితంగా. ఇంతకీ అదేం చెట్టో తెలుసా?
లేదు నాన్న.
పద, తోటలోకి వెళ్ళి తెలుసుకుందాం.
నాన్న, ఇప్పుడు చెప్పండి, ఈ రెక్కల ఆకారంలో పొడవాటి ఆకులున్న చెట్టు ఏది?
తల్లి, ఇది మామిడి చెట్టు.
చూడండి నాన్న, దీన్నుంచి వచ్చే కొత్త ఆకులు ఎరుపు, గోధుమ రంగులో ఉన్నాయి. ఇవి ఎంత అందంగా ఉన్నాయి కదా.
అవును, ఇప్పుడు నీ చుట్టుపక్కల చూసి నీకు ఏ ఏ చెట్లు మొక్కలు కనిపిస్తున్నాయో చెప్పు.
అది జామ చెట్టు, దానికి పండ్లు కూడా వస్తున్నాయి. ఇంకా ఆ ఎర్ర పూల చెట్టు గులాబీ చెట్టు. నాన్న, ఈ ఇంత పెద్దగా ఇంకా వెడల్పుగా ఉన్న చెట్టేమిటి? దీనికి ఏ పండ్లు కాస్తాయి?
తల్లి, అది రావి చెట్టు. దానికి కాసే పండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అత్తి పండ్లు అని పిలుస్తాం. ఇంకా ఇవి ఎంతో ఉపయోగకరమైన పండ్లు.
ఆహా, దీని ఆకులు ఎంత బాగున్నాయో! మామిడి ఆకుల కంటే కొంచెం భిన్నంగా కనిపిస్తున్నాయి. ఇంకా దీని మీద చాలా పక్షుల గూళ్ళు కూడా ఉన్నాయి.
తల్లి, నీకు తెలుసా, రావి చెట్టు వేల సంవత్సరాలకు పైగా జీవించి ఉంటుంది.
నిజమా నాన్నా?
అవునమ్మా. సరే తల్లి, నువ్వు గులాబీ పువ్వులనైతే గుర్తించావు. కానీ నువ్వు ఈ పసుపు రంగు పూలు ఏమిటో చెప్పగలవా?
లేదు నాన్నా.
తల్లి, ఇవి బంతిపూలు.
అలాగా, మరి ఈ ఎరుపు రంగుది?
ఇది ముద్దమందార పువ్వు. పద, ఇప్పుడు మనం ఇంట్లో చెల్లాచెదురుగా ఉన్న పూలు, ఆకులు సేకరిద్దాం. ఇంకా వీటితో ఇంటిలో ఎన్నో ఆకారాలు తయారు చేద్దాం.
<laughs> అలా అయితే చాలా సరదాగా ఉంటుంది.
పద, ఇప్పుడిక ఇంటికి వెళదాం.
మీరిద్దరూ ఎక్కడికి వెళ్లారు? ఇంకా ఇన్ని పూలు ఆకులెందుకు?
అమ్మా, మనం ఈ పూలు ఆకులతో ఎన్నో ఆకారాలు తయారు చేయబోతున్నాం.
అవును, నువ్వు కూడా మాతో కలిసి ఆకారాలు తయారు చేయొచ్చు కదా.
రా అమ్మా, చాలా సరదాగా ఉంటుంది.
హా, తప్పకుండా. పదండి, కలిసి తయారు చేద్దాం.
ఈ కోడిగుడ్డు ఆకారంలో ఉన్నవి జామ ఆకులే కదా?
నువ్వు చాలా బాగా గుర్తుపట్టావు. ఇప్పుడు ఈ ఆకులు దేనివో చెప్పు.
ఈ పొడవాటి మొన తేలిన ఆకు రావి చెట్టుది.
సరిగ్గా చెప్పావు. అరే, ఇది అచ్చం తాబేలులాగా అనిపిస్తుంది, అవునా కాదా?
<laughs> అవును నాన్న. నాన్న, ఈ గడ్డి తులసిలతో తయారైన ఆకారం ఎలా ఉంది? కాస్త చూపించండి.
ఇదిగో చూడు.
వారి వా, ఈ ఆకారం పూర్తిగా మనిషిలాగా అనిపిస్తోంది.
షీలా, నువ్వు ఆకులతో పాటు వాటి పేర్లు రాస్తూ ఉండు. దాంతో నీకు ఏ ఆకు ఏ చెట్టుదో ఇంకా మొక్కదో గుర్తుండిపోతుంది.
అలాగే నాన్న. ఈ ఆకు మామిడాకు, ఇదేమో రావి ఆకు, ఇది జామ ఆకు.
పిల్లలు తమ పరిసరాలను చూసి చాలా నేర్చుకుంటారని అంటారు. మీరు వారికి అలాంటి అవకాశాలు ఇవ్వాలి. వారి చుట్టూ ఉన్న విషయాల గురించి వారితో మాట్లాడి వారితో పాటు కొంత సమయం గడపండి. వారి చుట్టుపక్కల విషయాలను అనుభూతి కలిగించాలి. గుర్తుంచుకోండి, పిల్లలు నేర్చుకునే ప్రక్రియలో చుట్టుపక్కల వాతావరణం కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.